Hey guys, welcome back to Beautyness. ఈ రోజు వీడియోలో goree fairness cream గురించి కంప్లీట్ రివ్యూ అయితే ఉంటుంది. సో గాయ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. సో ఫస్ట్ అయితే goree గురించి యూజెస్, సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా క్లారిటీగా చెప్తాను. అండ్ గాయ్స్, ఇంకా డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
సో గాయ్స్, ఫస్ట్ క్రీమ్ చూసుకున్నట్లయితే goree beauty అని చెప్పేసి మనకి క్లియర్గా ఉంది చూడండి. goree beauty cream అనమాట. ఇది మేడ్ ఇన్ పాకిస్తాన్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి విత్ లైకోపిన్ అనే ఇంగ్రీడియంట్ కూడా దీనికి ఉందన్నమాట. సో దీన్ని యూజ్ చేయడం వల్ల స్కిన్ లైట్నింగ్, బ్రైట్నింగ్ అయితే అవుతుంది అండ్ వైట్నింగ్ కూడా అవుతుంది. అవకాడోతో ఉంటుంది ingredient, avocado and aloe vera అనమాట. ఇవి రెండు ఎక్స్ట్రాక్ట్స్తో మనకి ఈ క్రీమ్ అయితే ఉంటుంది. ఇది చూడ్డానికి మనకి కలర్ అనేది లైట్ గ్రీన్లో ఉంటుందన్నమాట. సో మనకి ఇది సిక్స్ పీస్ సెట్ ఇలా వస్తుంది. మీరు ఇండివిజువల్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈచ్ బాక్స్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. సో దీన్ని రెగ్యులర్గా నైట్ టైంలో మీరు యూజ్ చేసినట్లయితే ఓవర్ నైట్ దీన్ని ఉంచుకోవాలి. Next day morning face wash చేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే మీ స్కిన్ అనేది లైట్నింగ్ అండ్ బ్రైట్నింగ్ అయితే అవుతుంది. బట్ కానీ వైట్నింగ్ జరగడానికి మినిమం ట్వంటీ డేస్ టైం అయితే తీసుకుంటుంది. సో ఇవి వచ్చేసేసి మనకి ఏంటి అంటే స్కిన్ వైట్నింగ్ కాకుండా లైట్ పింకిష్ కూడా ఇస్తుంది అనమాట. కొంచెం ఫేర్ లుక్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఫేర్ వచ్చేసి పింకిష్లో వస్తారు. బాగా డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళు జస్ట్ వైట్నింగ్ జరుగుతుంది అంతే, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉంటాయి బాక్సెస్ అనేది. సో మీకు కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసేసి ఒరిజినల్ అనమాట. మీరు ఫేక్ ప్రోడక్ట్ వాడితే పింపుల్స్ వస్తాయి అండ్ అంతేకాకుండా స్కిన్ మీద చిన్న చిన్న ర్యాషెస్ వస్తాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. వీడియో చూసి చాలామంది వెళ్ళిపోయి ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలా చేయకండి, ఒరిజినల్ మాత్రమే వాడండి. ఒరిజినల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవాలి అన్న ఒరిజినల్ మీకు తెలిసిన దగ్గర ఉంటే పర్చేస్ చేయండి. సో కానీ ఫేక్ మాత్రం వాడకండి. సో గోయ్స్, క్రీమ్ ఇన్సైడ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఇది చాలా స్టిక్కీగా ఉంటుంది. కొంచెం లూజ్గా వచ్చింది అంటే అది ఫేక్ ప్రోడక్ట్. ఎంత స్టిక్కీగా ఉంటుంది అంటే goree చాలా స్టిక్కీగా ఉంటుంది. మనం తీసేటప్పుడు కూడా చాలా గట్టిగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మనకి గోరీలో ఇంకేం ప్రొడక్ట్స్ ఉన్నాయి అన్నది ఇట్లా మనకి ఇంట్రడక్షన్ ఎలా యూజ్ చేసుకోవాలి అంతా కూడా ఒకటి అయితే వస్తుందన్నమాట. దీంట్లో మనం కంప్లీట్గా రీడ్ చేసుకోవచ్చు. సో ఈ goree క్రీమ్ని ఎవరు యూజ్ చేస్తారు అంటే ఎక్కువగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, పిగ్మెంటేషన్, యాక్ని ఉన్న వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు.
స్కిన్ టోన్ అనేది ఈవెన్గా రావాలి అని యూజ్ చేస్తారు. బట్ కానీ అలాంటివి ఏమీ కూడా తగ్గట్లేదు, యాక్ని తగ్గట్లేదు, పిగ్మెంటేషన్ కూడా తగ్గట్లేదు. బట్ ఫేర్నెస్ అయితే వస్తుంది. ఎవరికో ఒకరికి స్కిన్ స్మూత్గా అయ్యి యాక్ని స్పాట్స్ ఉంటే తగ్గాయి. సో ఎక్కడో కొంతమందికి వన్ ఆర్ టూ మెంబర్స్కి, అంతకంటే ఎక్కువ లేదు. సో ఓన్లీ ఫేర్నెస్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నాము అనుకుంటే ట్రై చేయొచ్చు. సో దీనికి కాంబినేషన్ వచ్చేసి నెక్స్ట్ గోరీలోనే తీసుకోండి. goree fairness సోప్ ఉంటుంది, టూ హండ్రెడ్ రూపీస్ అది. సో దాన్ని తీసుకొని మీరు కాంబినేషన్గా యూస్ చేయొచ్చు. అండ్ చాలామంది సెట్గా తీసుకొని యూస్ చేస్తారు. సో ఇది వచ్చేసి మనకి మంచి ఇంగ్రీడియంట్స్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అలోవెరా కానీ మనకి ఆవకాడో కానీ మంచి ఇంగ్రీడియంట్స్. ఆవకాడో వల్ల యంగ్ లుకింగ్ వస్తుంది, స్కిన్ చాలా బాగుంటుంది. బట్ కానీ కెమికల్ ఇంగ్రీడియంట్ కూడా ఉంది, లైకోపిన్ అనేది. సో మీరు అక్కడ అబ్జర్వ్ చేయాలి. కంప్లీట్ హెర్బల్ న్యాచురల్ ప్రోడక్ట్ అయితే కాదు. చూసారు కదా, ఇన్సైడ్ అనేది చాలా స్టిక్కీగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోండి. మంచిగా వైట్నింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. తక్కువ బడ్జెట్లో సింపుల్గా అయిపోతుంది. లేదు అనుకున్నట్లయితే మీరు నార్మల్గా ఇంకా ఫేర్నెస్ క్రీమ్స్ చాలా ఉన్నాయి, సర్చ్ చేయొచ్చు. సో ఈ goree beauty అనేది చాలా ఎక్కువ మంది యూస్ చేస్తున్నారు, మన దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. ఇది చాలా స్టిక్కీగా అప్లై చేసుకున్నప్పుడు మేకప్ వేసుకున్న లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా మనం కొంచెం గట్టిగా సోప్తో వాష్ చేస్తేనే ఈ క్రీమ్ అనేది రిమూవ్ అవుతుంది. సో ఇంత స్టిక్కీగా ఉంటుంది, అది మాత్రమే ఒరిజినల్ ఇలా అయితే వస్తుంది. అయితే ఫేక్ అయితే స్కిన్లో కనిపించకుండా లూజ్గా ఉంటే అది ఫేక్. ఫేక్ ప్రొడక్ట్ మాత్రం యూస్ చేయకండి, మీకు లేనిపోయిన రిస్క్ అనేది ఉంటుంది. సో ఒరిజినల్ వాడితేనే మీ స్కిన్ అనేది లైట్నింగ్ అండ్ బ్రైట్నింగ్ అయితే అవుతుంది. అండ్ క్రీమ్ వచ్చేసేసి మనకి ఈ సైజులో అయితే ఉంటుందన్నమాట. అండ్ గోస్ నెట్ క్వాంటిటీ వచ్చేసి థర్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. చూడ్డానికి క్రీమ్ అనేది స్టిక్కీగా గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. సైడ్ ఎఫెక్ట్స్ విషయానికి వచ్చినట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. అది కొంతమందిలో, కొంతమందికి వచ్చేసేసి యాక్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, స్కిన్ అంతా కూడా రెడిష్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది, అండ్ ఫెయిర్నెస్ రాకుండా అలా కూడా ఉండొచ్చు. సో ఇట్లాంటివి మాత్రమే సైడ్ ఎఫెక్ట్స్, పెద్ద మేజర్వి ఏం కాదు. సెట్ కాకపోతే స్టాప్ చేసుకొని ఒక డీటాన్ చేసుకొని వదిలేయండి, మీ స్కిన్ అనేది క్యూర్గా అయిపోతుంది. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇన్ కేస్ పడకపోతే మీకు ఈ ప్రాబ్లం పడితే హ్యాపీగా కంటిన్యూ చేయండి. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఇంతకు మించి ఎక్కువగా లేవు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా దీన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకొని ట్రై చేయండి. ఫేర్నెస్ క్రీమ్స్లో best fairness cream Goree, so హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ తక్కువ బడ్జెట్లో అండ్ ఎప్పటి నుంచో యూస్ చేస్తున్న వాళ్ళైతే ఉన్నారనమాట. సో చాలామంది ఉన్నారు, నా దగ్గర కూడా వచ్చేసి దాదాపు ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే ఉంటారు.
సో గాయ్స్, goree fairness గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందింది అనుకుంటున్నాను. సో సోప్ రివ్యూ కూడా త్వరలో వస్తుంది ఈ ఛానల్లో, ఇంకా నేను అప్డేట్ చేయలేదు. అండ్ గాయ్స్, ఫస్ట్ ఛానల్ వచ్చేసి యాపిల్ బ్యూటీ ఛానల్, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. And guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.